పల్నాడు జిల్లా మీదుగా జీఎస్టీ బిల్లులు లేకుండా తరలుతున్న పదకొండు గ్రానైట్ లారీలు మంగళవారం వాణిజ్య పన్నుల శాఖ అధికారులు పట్టుకున్నారు. మంగళగిరికి చెందిన జీఎస్టీ అధికారులు ప్రత్యేక బృందాలుగా విడిపోయి తనిఖీలు నిర్వహించారు. గురజాల మండలం గోగులపాడు వద్ద జిల్లా సరిహద్దులు దాటడానికి యత్నిస్తుండగా అధికారులు కొన్ని లారీలను ఆపి బిల్లులను చూపాలని కోరారు. వారి వద్ద ఎలాంటి బిల్లులు లేవని గుర్తించి తనిఖీలలో భాగంగా దాచేపల్లి, తంగెడ, కారంపూడి ప్రాంతాల్లో మొత్తం పదకొండు లారీలు పట్టుకున్నారు. ఈ లారీలు దాచేపల్లి మార్కెట్ యార్డుకు తరలించారు. ఈ లారీలు మార్టూరు నుంచి వస్తున్నట్లు అధికారులు గుర్తించారు.